సో అమ్మ, ఇప్పుడు వాల్మీకి రాసిన రామాయణం అప్పటి నుంచి ఇప్పటిదాకా చదువుకుంటూనే ఉన్నాము, ఫ్యూచర్ లో కూడా చదువుతూనే ఉంటారు, నా పిల్లలు కావచ్చు వాళ్ళ పిల్లలు కావచ్చు ఎవరైనా చదువుతూనే ఉంటారు. అప్పుడు వాల్మీకి లేని కుల వివక్ష ఇప్పుడు ప్రేమ వివాహాలలో లేకపోతే ఇంకేదైనా కావచ్చు, ఎందుకు కుల వివక్ష అనేది వస్తుంది?
కులం అనేది ఎవరు పెట్టాడు చెప్పు, నేను ఒక మాట అడుగుతా.
మనుషులు అనే అంటున్నారు.
మనుషులే కదా, మనం మనం పెట్టుకున్నదే కదా కులాలు అనేది. అది కులము అంటే ఏంటి?
ఓకే.
ఏంటిది కులం అంటే? నాకైతే తెలియదు. ఇప్పుడు బయట పంచభూతాలు ఉన్నాయి, నీలో పంచభూతాలు ఉన్నాయి, భూతాలు చక్రాలు, అవునా? ఆయన విశ్వరూప సందర్శన చేశాడు, సూర్యుడికి ఏడు చక్రాలు ఉన్నాయి. ఆ చిత్రగుప్తుడు రాస్తాడు. భగవద్గీతలో ఉన్న శ్లోకాలన్నీ సంస్కృతంలో ఉన్నాయి. సంస్కృతంలో వాళ్ళు ఏం పేరు పెట్టారు? ఆనాటి కాలంలో సంస్కృతం ఉంది కాబట్టి ఆ పేర్లు పెట్టారు. అంటే ఈ విశ్వం తయారయ్యేటప్పుడు, ఈ విశ్వం తయారైనప్పుడు ఇచ్చింది ఏమిటిదంటే కులాలను ఇవ్వలేదు, మతాలను ఇవ్వలేదు, ప్రాంతీయతలను ఇవ్వలేదు. ఇవన్నీ నీవు సృష్టించుకున్నాయి. మన రాజకీయ నాయకులు రాజకీయంగా సృష్టించినటువంటి భావాలు అవన్నీ. అదంతా ఈ సృష్టి సృష్టి జరిగినప్పుడు ఎలా జరిగిందో ముందు తెలుసుకోవాలి. విశ్వ నియమం అంటూ ఒకటి ఉంది. ఆ పన్నెండు సూత్రాలు మిస్ అయ్యి మనం ఎంత మనం మాట్లాడే మాటల్లో, మనం ఆలోచించే విధానంలో, మనం ప్రవర్తిస్తున్న దాంట్లో అన్నీ తప్పే ఉన్నాయి, అన్నీ తప్పే ఉన్నాయి. ఎవరినన్నా ఎవరినన్నా నేను ఒక మనిషిని పిలిచి, ఏ రాని హస్తమా వచ్చిందమ్మా నాకు ఊపిరాడతలేదని నా దగ్గరకు వస్తాడు. అరే వెధవన్నర వెధవా, నువ్వు ఎవ్వరికీ కృతజ్ఞత చెప్పలేదురా, ఎవరిని మనసారా ప్రేమించలేదురా, ఆ చక్రం క్లోజ్ అయిపోయింది, నీకు హస్తమా రోగం వచ్చిందని నేను చెప్తే వాడికి ఎంత కోపం వస్తుంది? నీ పాయింట్ను నిన్ను వేలెత్తి చూపిస్తే నీకు ఎంత కోపం వస్తుంది? ఆ నిజాలన్నీ ఇందులో ఉన్నాయి.
ఓకే.
ఆ విశ్వ నియమాలు తెలియక మనం ఇవాళ తప్పు చేస్తున్నాం. కులాలు మతాలు అనేవి లేవు అసలు. ఈ విశ్వము నాలుగు జీన్సుగా విభజించింది, నాలుగుగా విభజించింది సృష్టి ఆదిలో నాలుగు. ఆ నాలుగు ఏంటిదంటే మొదటిది హార్డ్ వర్క్ చేసేది. ఫస్ట్ది హార్డ్ వర్క్ చేసే జీన్స్ను మాత్రమే ఇచ్చింది. కానీ ఆ రోజుల్లో పేర్లు ఏం పెట్టారు? మూలాధార చక్రము అంటే ఏంటది? పాజిటివ్ ఎనర్జీ పాయింట్ భూమి, బయట భూమి, అదే ఎర్త్ ఎలిమెంట్ మన మూలాధార చక్రము అన్నాను. అలాగే ఆ రోజు ఈ డిఎన్ఏని వాళ్ళు ఏం పెట్టారు? హార్డ్ వర్క్ అని పెట్టారు. నేను నోటితో చెప్పలేను, ఆ పదము తప్పుడు అర్థాన్ని ఇస్తుంది. దాని తర్వాత ఏమిచ్చాడు? రెండో రెండో జీన్స్ ఇచ్చాడు. అది ఏంటిది? ఆహారం తినాలి మనం.
ఆహారం తినేది, ఆహారము వ్యాపారము జీన్స్ని ఇచ్చాడు.
ఉమ్.
మూడో జీన్స్ని ఏమిచ్చాడు తెలిసిన? ఎవరినైనా చంపడానికి వస్తే మనల్ని మనం రక్షించుకునే జీన్స్ని ఇచ్చాడు.
ఓకే.
జీన్స్ డిఎన్ఏ అంతే అది.
ఉమ్.
మూడోది, నాలుగోది జ్ఞానము అని ఇచ్చాడు. వాటి పేర్లు ఇవాళ చెప్తే మనం భయంకరంగా ఉన్నాయి, బయట కొట్టుకొని చేస్తారు. నేను నోటితో కూడా ఆ పదాలను వర్ణించను.
ఉమ్.
కానీ మనకిచ్చిన ఈ నాలుగు రకాలైన జీన్సే. వాడు శూద్రుడని, వాడు ఇంకోడని, వీడింకోడని, వీడింకోడని కొట్టుకొని చచ్చిపోతున్నారే. దాన్ని తప్పు మాటగా వ్యవహరిస్తున్నారు, దాన్ని తప్పుడు అర్థాలను వెతికారు, రాజకీయంగా చేసుకున్నారు. రాజకీయ పరిపతి కోసము నువ్వు కర్ణమా, కర్ణంలో ఎన్ని ఎదులున్నాయి, నువ్వు బీసీనా, బీసీలో ఎన్ని తెగలున్నాయి, నీవు ఎస్టీనా, ఎస్టీలో ఎన్ని సబ్ తెగలున్నాయి, నీకు తెగలేంటేంది, నా బొందంటేంది, నా బోకెంటేందిరా ఓపెన్గా నేను అడుగుతున్నా.
ఉమ్.
మనకుండేవి జీన్స్ మాత్రమే.
ఉమ్.
నీవు ఏ జీన్స్లో పుట్టావో ఆ డిఎన్ఏనే నీకు పనిచేస్తుంది. అవి కులాలు. నీ కులం అంటే ఏంది, నీ డిఎన్ఏ ఏందో అది.
ఉమ్.
ఒక ఆయన వచ్చి నాకు పిల్లలు పుట్టట్లేదమ్మా అన్నాడు. పిల్లలు పుట్టట్లేదు, మేము ఎన్ని రకాలైన ప్రయత్నాలు చేసినా నాకు పిల్లలు పుట్టడం లేదు అని అన్నాడు. పిల్లలు ఎందుకు? ఒక తల్లిని వాళ్ళు కొట్టి చంపారు.
ఉమ్.
అంటే పూర్వకాలం పెళ్ళాలను పటపట పటపట కొట్టేవాళ్ళు, తిట్టేవాళ్ళు.
అవును.
చెల్లెండ్లు మొగుళ్ళను భర్తలు కోల్పోయినటువంటి మేనమామ ఇంట్లో పెరుగుతూ వచ్చేవాళ్ళు. వాళ్ళను నానా హింస పెట్టేవాళ్ళు.
ఉమ్.
వాళ్ళు హింస పెడితే వాళ్ళు వాళ్ళ ఆస్తి వీళ్ళకి కలిసి వస్తుంది. ఆస్తిని తీసుకొని ఆడపిల్ల ఇంటికి వచ్చినా చాలా కష్టపెట్టారు. ఆ ఆస్తిని వీళ్ళంతా అనుభవిస్తారు.
ఉమ్.
కానీ ఆమెను ఒక పని మనిషిలా చూస్తారు వాళ్ళ ఇంట్లో.
ఉమ్.
ఒక ఆడపిల్లను అత్తగా చనిపోయాడు భర్త, కొంత ఆస్తితో అత్తగారి తల్లి పుట్టింటికి వచ్చింది.
ఓకే.
మేనమామలతో పాటే పెరుగుతారు వాళ్ళ పిల్లలు వీళ్ళ పిల్లలందరూ.
ఉమ్.
పెరిగినప్పుడు ఏమవుతుంది, వీళ్ళ ఆస్తిని వీళ్ళు అన్నదమ్ముల పిల్లల మేనత్త ఆస్తిని అనుభవిస్తారు. కానీ ఆమెను చులకనగా చూస్తారు. ఎందుకు, ఆమె మొగుడు లేడు కదా,
ఉమ్.
ఆమె అనామకురాలు కదా, ఆస్తిని అనుభవిస్తారు కానీ చులకనగా చూస్తారు, కొడతారు, తిడతారు, పట్టించుకోరు. ఒక ముసలోళ్ళని, ఆ ముసలోళ్ళదే కదా పడి చావని కొట్టని అని వాళ్ళ ఆస్తి తల్లిదండ్రులు వాళ్ళ పెద్దవాళ్ళు అయినాక ఫిజికల్ వర్క్ లేనప్పుడు ఆ మాట విలువ తగ్గిపోయినప్పుడు ప్రతోడు ఎవడు పలకరిస్తాడా?
ఉమ్.
ఉద్యోగం నుండి నీవు ఆఫీసర్వి, ఆహా సారు ఓహో సారు అంటారు. వాళ్ళు రాజకీయ నాయకుడు ఓ సారని ఏం పడే వంద మందిని, నీవు పార్టీలో ఓడిపోయి పక్కకున్నావు, నీ దగ్గరికి ఎవడొస్తాడే?
ఉమ్.
అంతే కదా. అలాగే ఆ వ్యక్తి ఎంత టైం వరకైతే ఉన్నాడో ఆ టైం తర్వాత వాళ్ళు ఎవరు పలకరించరో ఆ ఆత్మ క్షోభిస్తుంది, బాధపడుతుంది. ఆ కుటుంబంలో డిఎన్ఏలో పిల్లలు పుట్టరు.
ఉమ్.
డిఎన్ఏలో మేము ఆపరేషన్ చేసినా కూడా మాకు ఎన్ని పూజలు చేసినాము, వ్రతాలు చేసాము, నాగదేవతలను ప్రతిష్ఠించినాము, మళ్ళీ అంటే ఏమో కాళహస్తిలో పూజలు చేయించినాము, నాగదేవతలకు పూజలు చేయించాము, హోమాలు చేయించాము, మాకు పిల్లలు పుడతలేరు. ఎట్లా పుడతారు? ఏడు తరాల వరకు వాళ్ళ ఇంట్లో పిల్లలు పుట్టకుండా ఆమె ఏడ్చి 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 చచ్చిపోయింది.
ఉమ్.
ఆ డిఎన్ఏలో పిల్లలు పుట్టరు, ఈమెకు పెంచుకోవాల్సిందే.
ఓకే.
అరే మీ ఇంట్లో తప్పు చేసి మేమేం చేయలేదు, మేము చాలా గొప్పోళ్ళము, బా మేము ఎంత పుణ్యాత్ములమో అని చెప్తారు నా దగ్గరకు వచ్చి.
ఉమ్.
నువ్వు పుణ్యాత్ముడివే అయి ఉండొచ్చు, నువ్వు పాపం చేయకపోవచ్చు, నువ్వు ధర్మంతోటే ఉన్నావు. నీ ఏ డిఎన్ఏలో పుట్టినావు,
ఉమ్.
ఏ డిఎన్ఏలో పుట్టినావు అది కూడా ముఖ్యమే కదా. ఒక ఆమె వచ్చి చెప్పింది నాకు, చెప్పి మాకు పిల్లలు పుడతలేరంటే మరి మీరు ఆస్తిని ఎక్కడి నుంచి అన్న, మా మా తాత అన్నదమ్ములు ఇద్దరిలో ఒక తమ్ముడిని కొట్టి చంపి, ఏదో గొడవల్లో కొట్టి చంపి ఆ అన్న ఆస్తో తమ్ముడు ఆస్తో పక్కింటి ఆస్తినో అనుభవి ఆ ఆస్తిని మూడు తరాల వరకు అనుభవిస్తున్నారంట. ప్రాపర్టీస్, ఆస్తులో బంగారమో ఏదో ఒకటి.
ఉమ్.
ఈ ఏ ఈ మూడు తరాల వాళ్ళందరూ ఒకడు మెంటల్ కాడట, ఒకడు పెళ్ళాముంటే మొగుడు లేడట, మొగుడు ఉంటే పెళ్ళాం లేదట. అంటే ఆస్తి అనుభవించడానికి అర్హత లేకుండా పుడతారు పుడతారు కానీ అర్హత లేకుండా పుడతారు. మరి ఇదంతా డిఎన్ఏనే కదా, మరి కులం ఎక్కడి నుంచి వచ్చింది నీకు?
ఉమ్.
అంటే కులము అనేది రాజకీయంగా పోసిన రంగు మాత్రమే. కులము ఎక్కడ నీ నీ కుల నిన్ను చూసి నీ కులం చెప్పగలనా? నన్ను చూసి నా కులం నువ్వు చెప్తావా? ఇంకొకళ్ళని చూసి కులం గుర్తుపడతామా? కానీ వీడు నేపాలోడు అంటాము ఒక పిల్లగాడిని చూసేసరికి. ఆ నేపాల్లో పుట్టిన వాళ్ళందరూ ఒక రకమైన ఉంటారు, కొందరు ఒక రకమైనటువంటి వాళ్ళు అందంగా ఉంటారు, ఇంకొంత అందమైన నల్లగా నిగ్రోలుగా ఉంటారు.
అవును.
ఆహా, వీళ్ళు ఏ ప్రాంతం వాళ్ళో రంగును చూసి రూపాన్ని చూసి మనం చెప్పగలం, కులం చెప్పలేం కదా, అది డిఎన్ఏ.
ఉమ్.
కాబట్టి కులాలనే మూఢ విశ్వాసం మీ మనసులో నుంచి తీసేసేయండి.
ఉమ్.
కులాలనేవి ఈ సృష్టిలో జరగలేదు, నాలుగు డిఎన్ఏలు మాత్రమే ఇచ్చింది. అదే విశ్వనియమం, అదే విశ్వరహస్యం బంగారు తల్లి. కులం అనేదే లేదు, అది నీ మూఢ విశ్వాసము, అది మూఢ నమ్మకము, నువ్వు ఏర్పరచుకున్న భావన.
ఉమ్.
నీకు ఏ వంశంలో పుట్టినవు ఆ డిఎన్ఏనే నీవు.
ఉమ్.
కార్పెంటర్ వంశం ఆ డిఎన్ఏ, గోల్డ్ స్మిత్ వంశం ఆ డిఎన్ఏ, ఎడ్యుకేషన్ వంశం ఆ డిఎన్ఏ. అంటే అంత టెక్నాలజీ నీకు వస్తుంది అని అంటే ఆ డిఎన్ఏలో వచ్చిందే నీవు ప్రజెంట్ ఎలా వ్యవహరిస్తున్నావు అనేది ఆధారపడి ఉంటుంది, అంతే.
ఉమ్.
ఈ భావాలు వ్యవహారాలు మనం పుట్టి పెరిగిన వాతావరణంలో, మన చుట్టూ ఉండే కాలనీల్లో, మనుషుల్లో, మన ఊర్లో, మన బస్తీలో, మన గల్లీలో మాట్లాడుకునే మాటలే మనం రూపాన్ని ఏర్పరచుకుంటున్నాం.
Okay.
That is wrong.
Okay. మరి ఇప్పుడున్న ప- ప్రజలకైతే తెలియదు కదా కులాంతర వివాహాలు, మతాంతర వివాహాలు అని చెప్పేసి.
అందుకనే నేను పుస్తకాన్ని బయటికి తీసుకొచ్చాను.
ఉమ్.
విశ్వ నియమాలు చదవండి, విశ్వ రహస్యాలు తెలుసుకోండి. మనము మాట్లాడుతున్న మాటలే కాదు, ఆలోచిస్తున్న ప్రతి భావన ఎనర్జీగా మారి విశ్వంలో మళ్ళీ మనకు తిరిగి వస్తుంది.
ఉమ్.
అది విశ్వంలో ప్రభావం చూపిస్తుందని విశ్వ నియమాలను ప్రచారం చేస్తూ బతుకుతున్నాను. విశ్వ నియమాలు పుస్తకాన్ని నిరంతరము అందరికీ ఫ్రీగా ఇవ్వట్లేదు. ఫ్రీగా ఇస్తే తీసి అవతల పడేస్తారు నాన్న. కాబట్టి కాస్త డబ్బులకే అమ్ముతున్నాను. ఎవరికైనా కావాలన్నా కొనుక్కొని చదవండి. మీకు జీవిత విలువలంటే ఏంటో తెలుస్తాయి, ఎలా బ్రతకాలో తెలుస్తాయి, ఎలా ఆలోచించాలో తెలుస్తాయి. ఈ విశ్వంను డైరెక్ట్గా మీరు కోరికలు కోరుకోవచ్చు. ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక ఈజీగా ఇస్తుంది.
ఉమ్.
అసలు పూజలు వ్రతాలు నోములు కూడా అక్కర్లేదే బంగారు తల్లి. ఏ గుడులు గోపురాలు ఎక్కడికి తిరిగి అక్కర్లేదు. విశ్వంతో డైరెక్ట్ కనెక్ట్. విశ్వం అనేది ఒక ఎనర్జీ, నీవనేది ఒక ఎనర్జీ. ఈ ఎనర్జీతో విశ్వం ఎనర్జీ కాంటాక్ట్ కలపడానికి నీవు ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎలా రియాక్ట్ అవ్వాలి, ఎలా ప్రేమించాలి, ఎలా కృతజ్ఞత కలిగి ఉండాలి, నువ్వు ఏమిస్తే నీకేది రిటర్న్ వస్తుంది రాసిన పుస్తకం విశ్వ నియమాలు విశ్వరహస్యాలు చదవండి, సబ్జెక్ట్ తెలుసుకోండి. కులాలు మతాలు అనే పిచ్చి పిచ్చి వ్యవహారాలు ఆలోచనలు మీ మనసు మీదికి రానియకండి. మనం పుట్టింది ఒక డిఎన్ఏలో అంతే, అదే రహస్యం. మీలో ఉండేది డిఎన్ఏనే. కులం అనేది ఆనాటి కాలంలో సంస్కృత పదాలు అలా ఉన్నాయి, వాటికి ప్రాధాన్యత లేదు. నేను చెప్తున్నా. మూలాధార చక్రం, స్వాధిష్టాన చక్రము, ఆ మణిపూరక చక్రము, సూర్యుడిలో ఏడు రంగులు అలా ఉండే ఆజ్ఞ, పరాత్మ, పరమాత్మ, ఆ టర్మినాలజీనే వేరు. ఇప్పుడు మీకు సైన్ ఇంగ్లీష్ వచ్చింది, మీకు wifi, internet, net, super net, ఏదో net, sign in, I dream, chat, artificial intelligence, ఆ భాషలో మనం మాట్లాడుకుందాం. కులాలు లేవు ఇక్కడ, డిఎన్ఏ మాత్రమే ఉంది. ఈ సబ్జెక్టులో మనం మాట్లాడుకుందాం, విశ్వ రహస్యాలు బయటకు తెద్దాం, విశ్వంతో మాట్లాడుకుందాం, మనం అందరం హ్యాపీగా ఉందాం. ఏ కోరిక కావాలన్నా తీర్చడానికి ఈ విశ్వం రెడీగా ఉంది.
Thank you so much అమ్మా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.